Nirmal జిల్లా కేంద్రంలో టీవీ నైన్ పాత్రికేయుడిపై మోహన్ బాబు దాడికి నిరసనగా పాత్రికేయులు అయ్యప్ప స్వాములు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ నుంచి ఆర్టీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ మోహన్ బాబు కుటుంబంలో తగాదాలు చోటు చేసుకోవడంతో కవరేజీకి వెళ్లిన పాత్రికేయులపై దాడి చేయడాన్ని ఖండించారు. పాత్రికేయులను దుర్భాషలాడుతూ దాడి చేయడంతో ఒకరికి తీవ్ర గాయాలయ్యాయని పేర్కొన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్న పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబుపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో దాడులు జరగకుండా ప్రభుత్వం కఠినమైన చట్టాలు తీసుకురావాలన్నారు. అనంతరం ఆర్డీఓ రత్న కళ్యాణ్కి వినతి పత్రం అందజేశారు.
అవునా, యూనియన్లకు ఏం సంబంధం ఉంది? ఇంకా జర్నలిస్ట్ మన నిర్మలోడు.
జర్నలిస్టులపై దాడులను జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుపై జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుపై
అయ్యప్ప స్వాములపై దాడిని అయ్యప్ప స్వాములపై దాడిని
జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబుపై జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబు
దొంగ దొంగ మోహన్ బాబు, దొంగ దొంగ మోహన్ బాబు. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత,
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుపై
మోహన్ బాబుని.
ఒక్క నిమిషం, ఫోటో తీసి.
అయ్యప్ప స్వాములపై జరిగే దాడులను ఖండించాలి.
రెడీయా? హైదరాబాద్లోని జల్పల్లిలో సినీ నటుడు మోహన్ బాబు కుటుంబ తగాదాల కారణంగా కుటుంబ తగాదాలు బయటపడడంతో టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ అక్కడికి కవరేజ్కి వెళ్ళినప్పుడు సినీ నటుడు మోహన్ బాబు దురుసుగా ప్రవర్తిస్తూ దుర్భాషలాడుతూ ఒక రీ టీవీ ఒక రిపోర్టర్ అని కూడా మర్చిపోయి దుర్భాషలాడుతూ పాశవికంగా దాడి చేయడం సభ్య సమాజానికి సిగ్గుచేటు. రిపోర్టర్లపై నానాటికి దాడులు పెరిగిపోతున్నాయి. రిపోర్టర్ల మీద దాడులు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలా, చట్టాలు కూడా కఠినతరం చేయాలా, ఇంకోసారి ఇటువంటి దాడులు జరగకుండా చూడాలని చెప్పి నిర్మల్ ప్రెస్ క్లబ్ తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఒక సినీ నటుడు అయినటువంటి మోహన్ బాబు ఇలా పాశవికంగా దాడులు చేయడం అనేది తగిన పని కాదు. ఆయన తక్షణమే జర్నలిస్టు సంఘాలకు క్షమాపణ చెప్పాలా. దాంతోపాటు పోలీసులు మోహన్ బాబుపై చట్ట ప్రకారము కేసులు నమోదు చేసి ఆయనను తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.